జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 130, అభిమన్యుడు పద్మవ్యూహంలో చేసిన యుద్ధ గొప్పతనం గురించి చెప్పుకుంటున్నాం. అప్పుడు అడుగుతున్నాడు మహారాజు సంజయుడిని, సంజయ, మరి పద్మవ్యూహంలో అభిమన్యుడు ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు. అతనికి సహాయంగా పాండవులు నలుగురు కానీ వారి యొక్క రాజులు కానీ సాత్యకి కానీ వెళ్ళలేకపోయారు. వాళ్ళందరినీ కూడా అల్లుడు శివుని వరంతో ఆపేశాడు. మరి అక్కడ ఎలా యుద్ధం చేస్తున్నాడు అభిమన్యుడు, అది చెప్పు అడిగాడు రాజు. మహారాజా, అభిమన్యుడి యొక్క పౌరుషము, యుద్ధ పటిమ భీకరంగా సాగుతూనే ఉన్నది. అతడు ఉదయం పూట ఎలా యుద్ధంలో దిగాడో ఈ సాయంకాలం వరకు అదే శక్తితో యుద్ధం చేస్తున్నాడు. కానీ మన కురువీరులు ఎవరు కూడా అంత పటిమతో శక్తితో లేరు. దుర్యోధనుడి ప్రోత్సాహంతో మళ్ళా గురుడు అందరినీ కూడగట్టాడు. మరి ఒక్కసారి అందరము కలిసి వెళ్ళి ఆ అర్జున పుత్రుడు అభిమన్యుడిని మట్టు పెడదాం అని ఒక పథకాన్ని రచించాడు ద్రోణాచార్యుడు. ముందుగా కర్ణుని యొక్క సోదరుడు వృషసేనుడు వచ్చి యుద్ధం చేస్తున్నాడు అభిమన్యుడితో. అప్పటికే అర్జునుడి చేతిలో, అర్జునుడి కుమారుడు అయిన అభిమన్యుడి చేతిలో యుద్ధం చేయలేక అందరూ పారిపోయారు. ఇప్పుడు వచ్చాడు వృషసేనుడు. అతనితో కూడా యుద్ధం చేస్తున్నాడు అభిమన్యుడు తీవ్రంగా. అభిమన్యుడి తీవ్ర బాణములు అస్త్రశస్త్రముల తాటికి తట్టుకోలేకపోయాడు వృషసేనుడు. పరిగెత్తాడు. కుర్రాలను వెనక్క ముందు చూడకుండా పరిగెత్తించాడు సారథి. ఈ బాలుడి చేతిలో చనిపోవడం బాధాకరం, పోదాం పద అని ఆ రథసారథి చెప్పి అతను దూరంగా వెన్నిచ్చి పారిపోతున్నాడు. ఈలోగా మహారాజా ఆ బాలుడిపైకి యుద్ధానికి వచ్చాడు వసరాజు. వచ్చి మొదట్లో 60 బాణాలతో గట్టిగా కొట్టాడు అభిమన్యుడిని. అభిమన్యుడి శరీరము వజ్రకవచం వలె ఉన్నది కదా, ఆ బాణాలు అతనికి ఎటువంటి బాధ కలిగించలేదు. పైగా ఒకే ఒక్క బాణంతో ఆ వసరాజును శిరస్సు ఖండించి వేశాడు అభిమన్యుడు. అది చూసి మన సైన్యమంతా పరుగులు తీశారు. ఇప్పుడు ద్రోణుడి యొక్క సలహా మేరకు మన 11 అక్షౌహిణీల సైన్యాలకు అధిపతులందరూ ఒక్కమ్మడిగా 11 మంది కలిసి వచ్చి ద్రోణుడు ఆధ్వర్యంలో ఆ బాలకిషోరాన్ని ఎదిరించుతున్నారు. ఆ బాలుడితో యుద్ధం చేస్తున్నారు. 11 మంది మహావీరులు ద్రోణుడు కలిసి వచ్చి యుద్ధం చేస్తున్నా కూడా అభిమన్యుడు వారిని అందరినీ కూడా తీవ్రంగా కొడుతున్నాడు. ఆ బాలకిషోరం అలసిపోలేదు.
ఎప్పుడు ఆ బాలకిషోరము అస్త్రశస్త్రములు తన ధనస్సుకు తొడుగుతున్నాడో, ఎప్పుడు సంధిస్తున్నాడో, ఎప్పుడు విడిచిపెడుతున్నాడో, ఏ 8 దిశల్లో కూడా ఏ దిశ వైపు అన్న తన అస్త్రశస్త్రాలు వెళ్తున్నాయో కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. అంటే 8 దిశల్లో ఉన్న వీరులకు కూడా సమాధానం సరిగ్గా చెప్తున్నాడు అభిమన్యుడు. అంత అది ఏ టైము అంటే కాంతి వేగం కంటే ఎక్కువగా అతని యొక్క అస్త్రశస్త్రములు వెళ్ళి శత్రువులకు హాని కలిగిస్తున్నాయి, శత్రువులకు ఎముకలు విరిచేస్తున్నాయి, చర్మాన్ని తొలిచేస్తున్నాయి. అంత తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు ఆ బాలుడు. అతడి యుద్ధాన్ని చూసిన ద్రోణుడు ఇతడు శివుడు వచ్చి యుద్ధం చేస్తున్నాడు అన్నట్లుగా ఉన్నది అని మనసులో అనుకుంటూ ఎలా ఇతన్ని ఆపాలి అని ఆలోచిస్తున్నాడు ద్రోణుడు. ఆ బాల కిషోరం అభిమన్యుడి యొక్క యుద్ధాన్ని చూసి ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు, కృపుడు, శల్యుడు అంతా కూడా విస్తుపోతున్నారు. ఈ బాలుడికి ఇంత యుద్ధపటిమ ఉన్నదా, ఎలా ఇతన్ని ఎదుర్కొనాలి అని వారు ఆలోచిస్తూ పడిపోయారు. అభిమన్యుడి యొక్క ఘోర యుద్ధంలో మన కురుసైన్యము చాలా వరకు తరిగిపోయింది మహారాజా. మన వీరులు ఎవరు కూడా అతనితో ఎదుర్కొని యుద్ధం చేయడానికి సాహసించట్లేదు, వెనుకకు పరుగులు తీస్తున్నారు. ఆయనను అభిమన్యుడు నీరసించక ఉత్సాహంతో యుద్ధం చేస్తున్నాడు. సముద్రంలో పెద్ద సొరచేప చిన్న చిన్న చేప పిల్లలను ఎలా తినేస్తుందో అలా మన సైన్యాన్ని హరించేస్తున్నాడు ఆ అభిమన్యుడు. ఈ సమయంలో శల్యుని కుమారుడు రుక్మరథుడు వచ్చాడు. ఆ రుక్మరథుడు చాలా యుద్ధాలు చేసిన మహావీరుడు. ఆ రుక్మరథుడు అభిమన్యుడితో యుద్ధానికి ఎదురెదురుగా వచ్చి యుద్ధం చేస్తున్నాడు. ఇలా రుక్మరథుడు కొంతసేపు యుద్ధం చేసిన అభిమన్యుడితో చాలా బాణాలు, ముఖ్యంగా చెప్పుకుంటే 11 అస్త్రశస్త్రాలతో అభిమన్యుడు కొట్టాడు రుక్మరథుడు. అయితే అభిమన్యుడు మాత్రము ఒక బాణంతో అతని రథాన్ని, ఒక బాణంతో అతని చేతులను, ఒక బాణంతో అతని శిరస్సును ఖండించి వేసేశాడు. అయ్యో సంజయ, రుక్మరథుడు మహావీరుడే చనిపోయాడా, ఇంకా ఏం జరిగింది చెప్పు చెప్పు అని ఆతురతతో అన్నాడు మహారాజు. మహారాజా రుక్మరథుడిని సంహరించిన తరువాత ఆ బాలకిషోరం పైన గొప్ప గొప్ప యోధులందరినీ కూడగట్టి నీ జ్యేష్ఠ కుమారుడు ఒక దొమ్మిగా వెళ్ళి అతన్ని సంహరించి రమ్మని పంపించాడు. ఆ మహారాజు యొక్క ఉత్తర్వు మేరకు శల్యుని మిత్రులంతా వచ్చారు. 1000 మంది వచ్చినా కూడా ఒక డేగ పైన పిచ్చుకలు యుద్ధం చేస్తున్నట్టుగా ఆ డేగ వలె ఉన్నటువంటి అభిమన్యుడితో యుద్ధం చేస్తున్నారు ఈ పిచ్చుకల వంటి ఈ రాజులంతా కలిసి. ఇలా 1000 మంది వీరులు తమ తమ బాణాలతో అభిమన్యుడిని కప్పివేశారు. అభిమన్యుడు బయటికి కనిపించడం లేదు.
అంతా అనుకున్నారు, చనిపోయాడు అభిమన్యుడు, చంపేశారు 1000 మంది కలిసి అని అనుకుంటున్నారు. ఆ దశలో అభిమన్యుడు తనకు తన తండ్రి ఇచ్చినటువంటి గాంధర్వి అనే అస్త్రాన్ని తీశాడు, మంత్రించాడు. ఈ 1000 మంది పైన ఒకేసారిగా ఆ అస్త్రాన్ని విడిచిపెట్టాడు. ఆ అస్త్రం అర్జునుడికి తుంబురుడు అనే గంధర్వుడు ఇచ్చాడు. ఆ గాంధర్వి అస్త్రం వల్ల అభిమన్యుడు 1000 మంది అభిమన్యుల్లాగా ఆ వీరులు కనిపిస్తున్నాడు. ప్రతి ఒక్క ఆ 1000 మంది వీరుల్లో ప్రతి వారితో కూడా అభిమన్యుడు ఒక వీరుడిగా వచ్చి యుద్ధం చేస్తున్నట్టుగా వారందరికీ అనిపించింది. అది యొక్క ఆ అస్త్రం యొక్క గొప్పతనం. ఆ సమయంలో అభిమన్యుడు నారి సారించి తీవ్రంగా లాగి బాణాలు విడిచిపెడుతుంటే ఆ 1000 మంది వీరులు, మన కురు సైన్యము కొంతమంది యమపురికి పోయారు, కొంతమంది వైద్య శిబిరాలకు పోయారు, కొంతమంది భూమిలో పడిపోయారు. ఈ సమయంలో ఆ 1000 మంది వీరులకు ధైర్యం కల్పించాలని నీ జ్యేష్ఠ కుమారుడు వెళ్ళి మరలా అభిమన్యుడితో యుద్ధానికి పాల్పడ్డాడు. ఆ దుర్యోధనుడితో చాలామంది వీరులు వచ్చారు. ఆ వీరులు దుర్యోధనుడు కలిసి బాలుడితో యుద్ధం చేస్తున్నారు. అందరినీ కూడా బాలుడు సమాధానపరుస్తూ గట్టిగానే యుద్ధం చేస్తున్నాడు. అలా అర్జున పుత్రుడు అభిమన్యుడు ఘోరంగా యుద్ధం చేస్తుండడంతో నీ కుమారుడు దుర్యోధనుడి అస్త్రశస్త్రాలు తేలిపోయినాయి, ప్రాణాలు పైపైకే పోతున్నాయి అనిపించింది మీ కొడుక్కి. అతనితో ఉన్న మహావీరులు కూడా యుద్ధం చేయలేక పారిపోయారు, కొంతమంది చనిపోయారు కూడా. ఈ సమయంలో దుర్యోధనుడు చావు జీవుడా బ్రతుకు జీవుడా అర్థం కాలేదు. ప్రాణభయంతో వెన్నిచ్చి ఆ బాలుడు ముందు నుంచి పారిపోతున్నాడు నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు. పారిపోతున్న నీ కుమారుడి పైన ధర్మము తెలిసిన అర్జున పుత్రుడు ఒక్క బాణం కూడా వేయలేదు మహారాజా. మహారాజా, దీనిని నేనేమనుకుంటానంటే అభిమన్యుడికి స్వతహాగా వచ్చిన శక్తి కాదు, అతడిలోన అతని తండ్రిలోన ఇతర తండ్రుల్లో ఉన్న ధర్మగుణం యొక్క బలం అని అనుకుంటున్నాను. అభిమన్యుడిని ధర్మగుణం కాపాడుతుంది, ఆ శక్తి వల్ల యుద్ధం చేస్తున్నంత గట్టిగా అని అనుకుంటున్నాను మహారాజా అన్నాడు సంజయుడు. ఇలా అనేసరికి మహారాజు ధృతరాష్ట్రుడి కోపం వచ్చింది. సంజయ, నీకు వ్యాసుల వారు ఇచ్చేటువంటి ఆ మహాశక్తి, దివ్యశక్తి, దివ్య దృష్టి పనిచేస్తుందా లేక పనిచేయడం ఆగిపోయిందా? ఒక్క బాలుడేమిటి ఇంతమంది యోధులను సంహరించడం ఏంటి? ఏ ఒక్క వీరుడు కూడా యుద్ధం చేయలేకపోవడం ఏంటి? అతడేమన్నా చిరంజీవియా? అతని శరీరం ఏమన్నా వజ్రతుల్యమా? ఏమిటి ఇలా చెప్తున్నావు నువ్వు? నా అనుమానంగా ఉంది అంటాడు మహారాజు సంజయుడితో. సంజయుడు ఊరుకున్నాడు. ఈ రాజుకి ఎప్పటికీ బుద్ధి రాదు అనుకుంటూ అప్పుడు అంటున్నాడు మన రాజే, సరేలే సంజయ, ధర్మానికి ఆ శక్తి ఉన్నది. ఆ ధర్మంతో ఉన్న పాండవులకు వారి పుత్రులకు అది రక్షిస్తూ ఉంటుంది కదా, నాకును తెలుసును. ధర్మము వారిపైపై ఉన్నది, దైవము శ్రీకృష్ణ పరమాత్ముడు వారిపైపై ఉన్నదిలే. సరే కానిమ్ము, ఇంకా ఏం జరిగిందో చెప్పు అంటూ మళ్ళీ అడిగాడు సంజయుడిని ధృతరాష్ట్రుడు. అప్పుడు తలపైకెత్తాడు సంజయుడు. మహారాజా, ఇప్పటికైనా తెలుసుకున్నావు ధర్మం గురించి, లెస్సగా పలికావు. సరే, ఏం జరుగుతుందో చూసి చెప్తాను ఆగు అని చెప్తున్నాడు. మహారాజా, ఉదయం పూట ఏ శక్తి ఏ ఉత్సాహంతో పనిచేస్తున్నాడో ఆ భారీ కాయుడు, బంగారు వన్య అందగాడు, మహావీరుడు, కండలు తిరిగిన ఆ వీరుడు అభిమన్యుడు ఈ సాయంకాలం కూడా అదే శక్తితో అదే ఉత్సాహంతో యుద్ధం చేస్తున్నాడు. మన వీరులు కానీ మన సైన్యం కానీ వెనుదిరిగి పారిపోతుంటే ఏ ఒక్కరిని కూడా సంహరించలేదు. అలా సంహరించి ఉంటే మన వీరులు ఉండేవాళ్ళే కాదు. ఇప్పటికి 5 సార్లు కర్ణుడు అతనితో ఓడిపోయి పారిపోయినాడు కదా, నీ కొడుకు కూడా పారిపోయాడు కదా, కానీ వాళ్ళెవరిని కూడా సంహరించలేదు. వెన్నిచ్చి పారిపోతున్న వారిపైన శస్త్రం అస్త్రం వేయకూడదని ధర్మం అతనిలో ఉన్నది. అందువల్లనే కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, అశ్వత్థామ వంటి వీరులు కూడా ఈనాడు బతికి ఉన్నారు. అంటే మహారాజా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా ధర్మాన్ని ఆశ్రయించిన ఆ పాండవులు వారి పుత్రులు కూడా ధర్మాన్ని ఆచరిస్తున్నారు. అందుకే ధర్మం వారిని కాపాడుతుంది మహారాజా అని చెప్పుకొచ్చాడు సంజయుడు. ఇలా కౌరవ వీరులను ముఖ్యంగా ద్రోణాచార్య, కర్ణ, అశ్వత్థామ, దుశ్శాసన, శల్య, కృపాచార్య ఆదిగా గల మహావీరులందరూ కూడా బాలుడైనటువంటి అర్జున పుత్రుడు అభిమన్యుడితో యుద్ధం చేయలేక పారిపోతున్నారు. సైన్యాన్ని యుద్ధంలో సంహరిస్తున్నాడు బాలుడు అభిమన్యుడు. అతడిని ఎదిరించే వీరుడే కురు సైన్యంలో కనిపించట్లేదు అని చెప్తున్నాడు మహారాజుకు సంజయుడు. జై శ్రీమన్నారాయణ.